Andhra Ooty News కి స్వాగతం.
First of all, I would like to congratulate everybody for a new year. Happy New Year to everybody. At the same time, అది సెలబ్రేషన్ సంబంధించి మనకి చాలా జాగ్రత్తగానే ఉండాలి. ప్రతి ఇయర్ మనం చూసుకుంటున్నాము, ఎక్కువగానే తాగడం, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయడం, దాంతోనే ఎక్కువగానే యాక్సిడెంట్స్ జరుగుతాయి 31st night and first మార్నింగ్కి. సో దానికి సంబంధించి మన పోలీస్ సైడ్ నుంచి చాలా ప్రివెంటివ్ యాక్షన్స్ మనం తీసుకుంటున్నాము. ఆ రోజు రాత్రి మీకోసం మన పోలీస్ వాళ్ళు కూడా ఆన్ ఫీల్డ్ ఉంటారు, వెహికల్ చెకింగ్స్ చేస్తారు. డ్రంక్ డ్రైవింగ్ ఏదైనా ఉంటే బ్రెత్ అనలైజర్తో కూడా చెకింగ్ చేయడం జరుగుతూ ఉంటాయి. అట్ the same time మనం చెక్ పోస్ట్ కూడా పెడతాము at important junctions. Total 11 check post మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ మనం వెహికల్ చెకింగ్ కూడా చేస్తాము. At the same time, important tourist locations, Vanjangi, Araku, then Maredumilli, అన్ని ప్లేసెస్లో మనం రోడ్ పక్కన కూర్చుని తాగడం అది కూడా లాస్ట్ ఇయర్ చెక్ చేయడం జరిగింది. సో ఈ టైం మన మొబైల్ పోలీస్ పార్టీస్ కూడా ఉంటారు and they will be checking along the route. ఎవరైనా మనకి దొరికితే in drunken situation, which is a hazard to other public, మనం ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. సో దయచేసి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు సెలబ్రేట్ చేసుకోండి. We are also supportive of that. కానీ బయట వచ్చి డ్రంకెన్ కండిషన్లో లేకపోతే హై స్పీడ్ డ్రైవ్ చేసి మీ life and others life రిస్క్లోనే పెట్టడం అది యాక్సెప్టబుల్ కాదు, and we will be taking strict action against all that kind of celebrations. Thank you.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.